ఈ కుంభరాశి వాళ్ళకి ఏళ్ళనాటి ప్రభావం కొంచెం ఎక్కువగానే ఉంది, దాంతో ఇబ్బంది పడుతున్నారు. కానీ అనుకున్న కాకుండా అనుకున్నది ఒకటి అయింది ఒకటి అని బాధపడుతూ ఉంటారు. వివాహాలు కూడా ప్రయత్నాలు చేస్తారు. కొంతమందికి వివాహాల్లో కూడా కుల మార్పులు జరగడానికి ఆస్కారం ఉంది. ప్రతిదీ కూడా అనుకున్న సంబంధం కాలేదే, అనుకున్న కాకపోయినా వేరే సంబంధాలు అవి కూడా పెళ్ళిళ్ళు అయిపోతూ ఉంటాయి. భయపడకండి, మంచి సంబంధాలు వస్తాయి, బాగా జరుగుతుంది అని అనుకున్నది సాధించగలుగుతారు కుంభరాశి వాళ్ళు. వాళ్ళ మనసులో ఏదైనా భావన ఉంటే ఆ భావన అయ్యేంత వరకు కూడా నిద్రపోరు. ఆ పని చేసైతేనే వాళ్ళు పట్టుదలతో ప్రతిఫలం సాధిస్తూ ఉంటారు. ఉద్యోగాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఉద్యోగాలను కూడా భద్రత కోల్పోతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఏళ్ళ ప్రభావాలు కనబడుతున్నాయి కాబట్టి సరిగ్గా తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి 3 నెలలకు ఒకసారి. దాంతోపాటు ఒక కిలో బియ్యం, ఒక గొడుగు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే ఏ సమస్య వచ్చినా తీరిపోతుంది.